రానున్నది మౌని అమావాస్య, అత్యంత విశిష్టమైన రోజు. ఈ రోజు ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలుంటాయి. అలాగే ఈ రోజు శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీ మహాలక్ష్మిని పూజించడం వల్ల అత్యంత శుభ ఫలితాలుంటాయి. మౌని అమావాస్య జనవరి 28వ తేదీ రాత్రి 7.35 గంటలకు ప్రారంభమవుతోంది. ఇది ఆ మరునాడు అంటే జనవరి 29వ తేదీ 6.05 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో మౌని అమావాస్య జరుపుకోనున్నారు. ఈ రోజున రెండవ మహాకుంభ అమృత స్నానం సైతం పలువురు ఆచరిస్తారు. మౌని అమావాస్య రోజు చాలా ముఖ్యమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీ తల్లిని పూజించడం మరియు స్నానం చేయడంతో పాటు పూర్వీకుల తర్పణం మరియు పిండదానం కూడా చేస్తారు. ఈ రోజున పిండదానం మరియు తర్పణం ద్వారా పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం కూడా పాటిస్తారు. మౌని అమావాస్య ఉపవాసం చేయడం వల్ల సమాజంలో గౌరవం పెరుగుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. ఇంతకీ ఈ రోజు ఏం చేయాలంటే, ఈ రోజు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయాలి. శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీలక్ష్మీదేవిని పూజించండి. అలాగే గంగామాతను సైతం భక్తి శ్రద్ధలతో పూజించండి. అదేవిధంగా సూర్యదేవుడిని కూడా ఆరాధిస్తే మంచిది. ఇక ఈ రోజు మౌన వ్రతం పాటించాలి. ఈ రోజు ఈ వ్రతం పాటించడం వల్ల పలు ప్రయోజనాలు సమకూరుతాయి. వీటి వల్ల శుభ ఫలితాలు సైతం కలుగుతాయి. ఈ రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో తులసి కోట ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఓం ప్రీత్ దేవతయే నమః అని జపం చేయాలి. ఇలా చేయడం ద్వారా మన పూర్వీకుల ఆశీస్సులు మనపై ఉంటాయి. ఈ రోజున సాత్విక ఆహారం తీసుకోవాలి. అంటే శాకాహారమే తీసుకోవాలి. మౌని అమావాస్య రోజు ఏమి చేయకూడదంటే, మాంసాహారం ముట్టుకోకూడదు. మద్యం సైతం సేవించవద్దు. ఎవరితోనూ ఘర్షణ పడవద్దు. అబద్ధాలు సైతం చెప్పకూడదు. ఈ రోజు త్వరగా నిద్రకు ఉపక్రమించాలి.